ఓం శ్రీ మాత్రే నమః. భర్త సంపద రెట్టింపు కావాలంటే స్త్రీలు ఖచ్చితంగా చేయవలసిన విధి విధానాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాం. భర్త బాగా సంపాదిస్తే భార్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మరి భర్త బాగా డబ్బులు సంపాదించాలంటే భార్య కొన్ని ప్రత్యేకమైన సూత్రాలను పాటించాలి. ఎప్పుడైనా సరే భర్త ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ గుమ్మం దాటిన వెంటనే తలుపులు వేయకూడదు. అలా ఎప్పుడూ చేయకూడదు. భర్త గుమ్మం దాటి వెళ్ళిన 5 నిమిషాలు ఆగి తలుపులు వేయాలి. భర్త బయటికి వెళ్ళగానే ఇండ్లు ఊడ్చకూడదు. బయటికి వెళ్ళిన వెంటనే ఇంటిలో తడిగుడ్డ పెట్టకూడదు. చాలామంది భర్త అలా బయటికి వెళ్ళగానే స్నానాల గదిలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. అలా చేస్తే భర్తకి అదృష్టం కలిసి రాదు. అలాగే భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలంటే ఉతికి ఆరి తెచ్చిన వస్త్రాలను తలకిందులుగా మడత పెట్టరాదు. చాలామంది ఆడవాళ్ళు ఉతికి తెచ్చిన బట్టలను తలక్రిందులు చేసి మడతలు పెడుతూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. స్నానం చేసి వచ్చిన తర్వాత కుంకుమ పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మం కుటుంబ రక్షమం కురుకురు స్వాహ అని ఈ మంత్రం చదువుకుంటే భర్తకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఆడవాళ్ళు వంటగదిలోకి వెళ్ళేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం బ్రాహ్మణే నమః. గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఈ మంత్రం అనుకొని వెలిగించండి. అలాగే భర్తకు బాగా కలిసి రావాలంటే ఆడవాళ్ళు నిద్ర లేవగానే వినాయకుని ఫోటో చూసేలాగా ఏర్పాటు చేసుకోండి. అలాగే శుక్రవారం పూట అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెడుతూ ఉంటే కూడా భర్తకు బాగా కలిసి వస్తుంది. మహిళలు ఇలా 5 శుక్రవారాలు అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టడం వల్ల భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో పచ్చ కర్పూరం ఉంచి మూట కట్టి పూజ గదిలో పెట్టి రోజు అగరబత్తీలు చూపిస్తూ ఉండండి. పచ్చ కర్పూరం ఎంతో శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం.
భర్తకు సంపాదన రెట్టింపు అవుతూ ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు గాజులు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు ఉండేటట్లు చూసుకోవాలి. గాజులు కొనుక్కునేటప్పుడు కూడా ఆదివారం, శుక్రవారం కొనాలి. భర్తకు కలిసి వస్తుంది. మంగళవారం కానీ శనివారం కానీ కొంటే భర్త సంపాదన ఆగిపోతుంది. కాబట్టి ఆడవారు ఈ రెండు రోజులు కొనడం మానేయండి. అలాగే ఆడవాళ్ళు పూజ గదిలో దేవుని ఫోటోలు దక్షిణ వైపు లేకుండా చూసుకోండి. దక్షిణ వైపు ఫోటోలు ఉండి ఇంటి యజమాని పూజ చేయడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం ఆగిపోతుంది.